వైఎస్ సునీత గారికి రాజకీయాలు తెలియవు. ఆమె చిన్నప్పటి నుంచి కూడా ఆ ప్రాంతానికి, ఆ రాజకీయాలకి, ఆ వాతావరణానికి దూరం. ఉన్నత చదువులు చదువుకున్నారు. హైదరాబాద్లో హైదరాబాద్లో ఉన్నతమైన ఉద్యోగంలో అంటే వైద్యురాలిగా స్థిరపడ్డారు. తన నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, తన తండ్రి ఏం చేస్తారు, తన పెద్దనాన్న ఎంత స్థాయి వ్యక్తి, ఇదేమీ కూడా ఆమె చిన్నతనం నుంచి పట్టించుకోలేదు. ఆమె లక్ష్యాలు, ఆమె చదువులు, ఆమె జీవితం అంతా వేరు. సో అటువంటి ఆమె తన తండ్రి చనిపోయిన తర్వాత తన తండ్రి చనిపోవడానికి కారణం ఎవరు, వాళ్లకు చట్ట ప్రకారం శిక్ష పడుతోందో లేదా, ఒకవేళ పడకపోతే ఒక కుమార్తెగా తన బాధ్యత ఏమిటి, న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచించి తన తండ్రి మరణానికి గల కారకులకు శిక్ష పడేలా చేయడానికి ఆమె ముందుకొచ్చారు. అటువంటి ఆమెను పట్టుకొని చంద్రబాబు గారి మనిషి, చంద్రబాబు గారు రాజకీయం బొమ్మ, చంద్రబాబు గారు ఆడిస్తారు, చంద్రబాబు గారు ఏజెంటు అని మాట్లాడుతూ ఉన్నారు. సో అందుకే ఆమె నిజంగా తట్టుకోలేకపోతున్నారు. ఈరోజు చాలా ఎమోషన్ అయింది ఆమె. ఆమె ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ చూస్తే కన్నీళ్ళు పెట్టుకున్నారు. నాకేమీ రాజకీయ ప్రమేయం లేదు, నాకేమీ రాజకీయ కోరికలు లేవు, కేవలం నా తండ్రిని చంపిన వాళ్ళు కళ్ళెదురుగా తిరుగుతుంటే వాళ్ళకు ప్రజలు ఓట్లు వేయకూడదు, అటువంటి వాళ్ళని ప్రజా కోర్టులో అయినా శిక్ష పడాలనే నేను వచ్చాను అని చెప్పి చాలా ఓపెన్గా చెప్పారు. వైఎస్ వివేకాను హత్య చేసిన వారు దర్జాగా బయట తిరుగుతుంటే వ్యవస్థలు ఏమీ చేయలేకపోతున్నాయని ఆయన కుమార్తె సునీత ఆవేదన వ్యక్తం చేశారు. హంతకులు అధికారంలో ఉంటే ఎప్పటికీ న్యాయం జరగదన్నారు. వైఎస్ వివేక హత్యపై ఐదేళ్లుగా జరుగుతున్న పోరాటంలో ఎన్ని కష్టాలుంటాయో ఇప్పుడు అర్థమైందని చెప్పారు. తనకు చదువు, తెలివి, స్తోమత ఉన్నా ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి అని వివరించారు. అవినాష్ రెడ్డి గెలవకుండా చేయడమే తన లక్ష్యమని పేర్కొన్నారు. హైదరాబాద్లో ఆమె మీడియాతో మాట్లాడారు. తన పోరాటం రాజకీయం కోసం కాదని న్యాయం కోసమని స్పష్టం చేశారు. రెండు వేల తొమ్మిదికి ముందు వైఎస్ఆర్, వివేక ఎవరో ఒకరు కడప ఎంపీగా పోటీ చేశారు. వైఎస్ఆర్ చనిపోయిన సమయంలో జగన్ ఎంపీగా ఉన్నారు. పులివెందులలో ఎవరు పోటీ చేయాలనే అంశంపై చర్చ జరిగింది. చర్చలో వైఎస్ భాస్కర్ రెడ్డి పేరు ముందుకొచ్చింది. ఆయన పోటీ చేయడాన్ని వివేక అంగీకరించలేదు. షర్మిల లేదా విజయమ్మ పోటీ చేయాలని వివేక చెప్పారు. ఈ సమయంలో వివేకాకు మంత్రి పదవి ఇవ్వాలని కాంగ్రెస్ నిర్ణయించింది. అయితే దీన్ని జగన్ వ్యతిరేకించారు. ఆ తర్వాత జగన్, విజయమ్మ కాంగ్రెస్కు రాజీనామా చేసి బయటకు వచ్చారు. రెండు వేల పదకొండు ఉప ఎన్నికల్లో ఎంపీగా జగను, ఎమ్మెల్యేగా విజయమ్మ పోటీ చేశారు. ఆ తర్వాత జగన్తో ఉండాలని నిర్ణయించి వివేక కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు. కొద్ది రోజులకే సిబిఐ కేసుల్లో జగన్ అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. షర్మిల పార్టీని భుజాన వేసుకుని నడిపించింది. జగన్ వెంట వచ్చిన ఎంపీలు, ఎమ్మెల్యేలు రాజీనామా తర్వాత వచ్చిన ఉప ఎన్నికల్లో షర్మిల ప్రచారం చేసి గెలిపించారు. ఉప ఎన్నిక ప్రచారంలో విజయం తర్వాత షర్మిలకు ఆదరణ వస్తోందని పక్కన పెట్టారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కడప నుంచి ఆమె పోటీ చేస్తారని అందరూ భావించారు. అయితే ఆ స్థానాన్ని అవినాష్ రెడ్డికి ఇవ్వాలని నిర్ణయించారు. అది వివేకాకు ఇష్టం లేదు. ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల్లో వివేకా ఓటమి పాలయ్యారు. అవినాష్ కుటుంబం వెన్నుపోటుతో ఆయన ఓటమి పాలైన విషయం స్పష్టమైంది. నా కుటుంబంలోని వారే వివేకాను హత్య చేశారని నేను మొదట నమ్మలేదు. వారిని సంపూర్ణంగా విశ్వసించడం నేను చేసిన మొదటి పొరపాటు అని ఆమె చెప్పుకొచ్చారు. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన కథనంతా చాలా సింపుల్గా చెప్పారు. అసలు వివేకానంద రెడ్డి గారికి మంత్రి పదవి కాంగ్రెస్ పార్టీ ఏ సందర్భంలో ఇచ్చింది, పులివెందుల సీటు ఎవరికి ఇవ్వాలనుకున్నారు, ఈ మొత్తం వ్యవహారం అంతా చెప్పుకొచ్చారు. ఇక్కడ చంద్రబాబు గారి పాత్ర ఏముంది? ఆ కుటుంబంలోని వాళ్ళు ఆ కుటుంబంలోని వాళ్ళనే పొడుచుకున్నారు, వెన్నుపోటు పొడుచుకున్నారు, చంపుకున్నారు. ఆ కుటుంబం వ్యవహారమే అది, ఆ పార్టీ వ్యవహారం, ఆ కుటుంబ వ్యవహారమే. దానికి చంద్రబాబు గారు ఏం చేస్తారు, టీడీపీ వాళ్ళు ఏం చేస్తారు? సో మాట్లాడడానికి కూడా అర్థం ఉండాలి కదా. సో ఈమె తండ్రిని కోల్పోయిన కుమార్తెగా ఆమె మీడియా ముందుకొచ్చి తనకు తోచిన నిజాలను చెప్తుంటే ఆమెకు ఒక కులాన్నో లేదంటే ఒక పార్టీనో ఆపాదించడం చేస్తున్నారనమాట. సో అదే ఆమెకు నచ్చలే. లేకపోతే సునీతారెడ్డి గారు ఇన్నిసార్లు మీడియా ముందుకు రావాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆమె మాట్లాడడం వింటే కన్నీళ్ళు పెట్టుకున్నారు. నాకేం అవసరం, రాజకీయం మాట్లాడిన అవసరం ఏముంది, నా తండ్రి చనిపోయిన దానికి న్యాయం జరగడానికి నేను పోరాడుతున్నాను. నా తండ్రి చనిపోయిన వ్యక్తే ముందు దర్జాగా తిరుగుతుంటే, ఓట్లు అడుగుతుంటే అటువంటి వ్యక్తిని ఓడించాలని నేను తిరుగుతున్నాను, నాకు వేరే ఆలోచన ఏమీ లేదు అని ఆమె చాలా ఓపెన్గా చెప్పారనమాట. సో నిజంగా కడప పార్లమెంటు పరిధిలో ఓటర్లకు కాస్త ఆలోచన శక్తి ఉంటే, నిజంగా చైతన్యం ఉన్నా, అవగాహన ఉన్నా, ఆలోచన శక్తి ఉన్నా, సునీత గారు చెప్పిన మాటలు, షర్మిల గారు చెప్పిన మాటలు, ఇంక్లూడింగ్ అవినాష్ రెడ్డి గారు చెప్పిన మాటలు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు, బయట వాళ్ళు చెప్పిన వదిలేద్దాం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంకెవరో ఇంకెవరో చెప్పిన వదిలేద్దాం, వాళ్ళందరూ out of the box, out of the family. Only Sunitha గారు, షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అనిల్ కుమార్ గారు, సారీ అవినాష్ రెడ్డి గారు, వీళ్ళు నలుగురు చెప్పిన మాటలు మాత్రమే విని, వీళ్ళు నలుగురు చెప్పిన దాన్ని సీక్వెన్స్గా రాసుకొని మధ్యలో సిబిఐ ఇచ్చిన ఛార్జ్ షీట్ చదివితే చాలు, ఎవరు తప్పు చేశారో ఎవరు చంపారో మొత్తం కుట్ర బయటకు వచ్చేస్తుంది. ఇదంతా ఆలోచించి ఓటు వేస్తే చాలు. ఈ పజిల్ ఛేదించి ఓటు వేస్తే నిజంగా కడప ఉప సారీ కడప ఎంపీ స్థానం లోక్సభ ఎన్నిక దేశ రాజకీయ చరిత్రను మలుపు తిప్పుద్ది. సో ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.